లో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ ప్యాంథమ్ I bike ని కొనుగోలు చేసినటువంటి మన వెంకటేశ్వర గారు గట్టిగా ఒకసారి క్లాప్ కొట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. భారతదేశ యొక్క పర్యావరణంలో భాగస్వామ్యం పంచుకున్నటువంటి ఒక వెంకటేశ్వర గారు అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయ్యి తన యొక్క వృద్ధి రేటు ఆ యొక్క ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అవడానికి ఒక ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒక ఆయుధం లాగా ఈ రోజు నుంచి ఉపయోగపడుతుందని, రాబోయే రోజుల్లో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి ఈ యొక్క ADMS బిజినెస్ లో ఒక రోజుకి యాభై వేలు సంపాదించినటువంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీని తీసుకున్నటువంటి వెంకటేశ్వర గారు అతి తొందరలో సీలింగ్ అచీవ్మెంట్ కావాలని ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ పెద్దలు ప్రేమ్ సార్ గారు అయితేనేమి, అదేవిధంగా మన motivator trainer M N Reddy sir గారు అయితేనేమి, అదేవిధంగా మన షోరూమ్ డీలరు ఇది గంగాధర నెల్లూరు ఫస్ట్ ప్రభు ఈ బైక్ షోరూము, రెండో ఈ బైక్ షోరూము మన పెనుమూరులో అని కూడా గర్వంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇటువంటి బైక్స్ మన ప్రభు సార్ గారు పెనుమూరులో కూడా ఈ బైక్స్ ని అందుబాటులో పెట్టి ప్రతి ఒక్కటి కూడా సకాలంలో వచ్చే విధంగా అందరికీ తెలియజేయాలని మేమందరూ కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మేమందరూ కూడా తొందరలో ఈ యొక్క బిజినెస్ కావచ్చు, ఈ బండ్ల యొక్క కొనుగోలు శాతం కావచ్చు, అందరూ కూడా పెంచి ఈ యొక్క ADMS కంపెనీ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో అంతా కూడా టీమును డెవలప్మెంట్ చేయడం అయితేనేమి, అదేవిధంగా బండ్లు కొనుగోలు శాతం అయితేనేమి మేమందరూ కూడా భాగస్వామ్యం పంచుకుంటామని, అదేవిధంగా ప్రత్యేకంగా దీని గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తా ఉంది. దీన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లీడర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మీరు
ADMS కుటుంబ సభ్యులు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ప్రత్యేకంగా చెప్పాలంటే ADMS అనే ఒక గొప్ప వెహికల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ యొక్క మన యొక్క ADMS ఒక డీలర్షిప్ గంగాధర నెల్లూరు మండలానికి ప్రభు ఈ బైక్స్ ద్వారా తీసుకొని రావడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మండల స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి ఈ యొక్క వెహికల్ చేరాలంటే ఫస్ట్ మండలంలో మొదటగా డీలర్షిప్ అభివృద్ధి కావాలి. కానీ ఎంతో ధైర్య సాహసాలతో ఈ రోజు మనకు ప్రభు సారు ఈ యొక్క ప్రభు ఈ బైక్స్ ద్వారా ఈ యొక్క గంగాధర మండలానికి పరిచయం చేసిన దానికి నా హృదయపూర్వక అభినందనలు సార్ చెప్తున్నాను. ఎందుకంటే నేను చూశాను సర్వీస్ లో రెండు, వెహికల్ మెయింటెనెన్స్ లో ఈ పాన్ ఇండియాలో ఎవరైనా ఇంత గొప్ప సర్వీస్ ఉందంటే ఓన్లీ ప్రభు ఈ బైక్స్ అని నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే నా ఈ బైక్ వన్ ఇయర్ తర్వాత ఇక్కడ గంగాధర షోరూమ్ లో రిపేర్ చేశాను. కొత్త బండికి ఎలా ఉందో ఆ విధంగా సర్వీస్ చేశారు. ఎన్నో తరలు నేను సర్వీస్ చేశాను, కానీ నేను ఎంతో విధంగా అభినందిస్తాను. ఎందుకంటే సర్వీస్ ఎక్కడ బాగుంటే అక్కడ బండ్లు సేల్స్ ఉంటాయి. మన ADMS ఎంత గొప్ప ప్రఖ్యాతిగాంచైనా సర్వీస్ మోర్ ఇంపార్టెంట్. ఈ service oriented space what ever మన ప్రభు సార్ కల్పించారు కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరూ మన టీం అందరూ కూడా ప్రభు ఈ బైక్స్ దగ్గర ప్రతి ఒక్కరు కొనాలని నా టీం. ఎందుకంటే మెయిన్ నాకు సర్వీస్ కావాలి. మెయిన్ ఆ సర్వీస్ ఎక్కడ ఉందంటే ఓన్లీ ప్రభు ఈ బైక్స్ లో ఉంది. కాబట్టి నేను ఈ రోజు ఈ యొక్క ADMS నా కుటుంబ సభ్యులందరికీ విన్నవించేది ఏమంటే, ప్రభు ఈ బైక్స్ లో బ్రహ్మాండమైన సర్వీస్ ఉంది, రెండు స్పేస్ ఉంది, మీకు కావలసిన రంగు రంగులు ఏ వెహికల్ కావాలన్నా మీకు అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభు ఈ బైక్స్ లో బండ్లు కొని పర్యావరణాన్ని కాపాడి కాలుష్య రహిత సమాజాన్ని నిర్మించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై ADMS,
జై ADMS, జై ADMS, జై ADMS, జై ADMS.
జై జై ADMS, జై జై ADMS, జై జై All the best, all the best.
Okay, thank you.
బండి గురించి అట్లే ఆఫ్ చేయొద్దు, అట్లే అట్లే ఇట్లా కాదు, ఆడ నుంచి.
ఎట్లారా ఇది? అంతే కదా, అంతే కదా. చీపురు ముక్కలు.
మార్చేసి.